Please do subscribe to Prajabheri News Channel.
సేలుండే కోట.
ఇస్తాం కదా.
మాకు తెలియని వాళ్ళం కాబట్టి నువ్వు తెలుగులోనే మాట్లాడి తెలుగులోనే చెప్పాలి. అన్ని అన్ని ఇంగ్లీష్లో చెప్పుకుంటా సెంటిమెంట్ అది ఇది అనద్దు.
నా పేరు సిద్ధిరాములు ఎస్
ఫస్ట్ ఫస్ట్ చార్ బ్యాచ్ అయితే పదిహేను సేలే చేసినాం కదా.
ఫస్ట్ షార్బాయ్ వచ్చినప్పుడు చేసినాం మేము, పన్నెండు సంవత్సరాలు చేసినాం, నేను చెప్తున్నా కదా.
పదిహేను సేలే పదిహేను సేలే ఉండే. ఇప్పుడు మొన్న మొన్న అంటే తక్కువ వచ్చింది.
స్టేట్ ప్రెసిడెంట్, తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం. Registration number
అవసరం లేదు.
B Jagadish, state vice president. S D Syed, state general state treasurer. Ambam village beedi కార్మికులు.
ఈ జగదీష్ ఎవరు?
Vice president.
ఇంకొకళ్ళు?
S D Syed, state treasurer, కోశాధికారి.
అందరు కూర్చోబెడతాం ఇక్కడ, ఆగండి. ఇటు రండి. ఇగో ఫోటో పిల్లలు బయట ఉన్నారా?
రమ్మంటుండు.
రమ్మంటుండు అందరు.
ఏ బాధ్యత.
రండి అందరు.
Charbai beedi company Nizamabad head office పరిధిలో నడిపల్లి సెంటరు అమ్మేము బీడీ కార్మికులు, అదేవిధంగా నీలా సెంటరు పోతంగల్ బీడీ కార్మికులు కంపెనీ పెట్టేటువంటి ఇబ్బందులకు తట్టుకోలేక రకరకాల పేరు మీద కంపెనీ యాజమాన్యము కార్మికులని టార్చర్ పెట్టడము, కార్మికులని నిలువు దోపిడీ చేయడము, అనేక రకాల ఇబ్బందులని తట్టుకోలేక కంపెనీకి రాజీనామాలు చేయడం జరిగినది. మరి పోతంగల్ కార్మికులు రాజీనామాలు చేసిన తర్వాత కూడా సర్వీస్ డబ్బులని ఎగ్గొట్టడం కోసము పోయిన నెలలో బీడీలు చేసినట్టు ఐదు వందల రూపాయలు ఐదు వందల బీడీ చేసినట్టు వెయ్యి బీడీలు చేసినట్టు వాళ్ళకు బీడీలు రాయడం జరిగింది. తర్వాత రాజీనామాలను కూడా యూనియన్ పరంగా మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్ పరంగా రాజీనామాలు ఇస్తే కూడా ఒక ట్రేడ్ యూనియన్ రాజీనామాలను కూడా చార్బాయ్ బీడీ కంపెనీ రిజెక్ట్ చేయడం జరిగినది. కాబట్టి ఇవాళ తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీ నిజామాబాద్ ఏసీఎల్ గారికి గత నెలలో ఫిర్యాదు చేయడం జరిగినది. ఆ ఫిర్యాదును మూలంగా ఈరోజు ఏసీఎల్ గారు చొరవతోటి కంపెనీ యాజమాన్యాన్ని, కార్మికులని, ట్రేడ్ యూనియన్ నాయకులని చర్చలకు పిలవడం జరిగినది. కంపెనీ యాజమాన్యం నుంచి ఫిరోజు గారు రావడం జరిగినది. మరి కార్మికులు కూడా హాజరయ్యారు. ఏవైతే ఈ కార్మికుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని రేపు సానుకూలంగా పరిశీలన చేసి జిఆర్టీ ఇతర కంపెనీలు ఏ విధంగానైతే కార్మికులకు సర్వీస్ డబ్బులు కానీ ఎట్లయితే ఇచ్చిర్రో అట్లా ఇస్తామని, మరి అదేవిధంగా పోతంగల్ కార్మికుల ఈ నెంబర్లను రాజీనామాలు యాక్సెప్ట్ చేసి ఎగ్జిట్ చేస్తామని, రేపు పై యజమాన్యంతో మాట్లాడి పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగినది. ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మేము ఈరోజు శాంతియుతంగా ఈ ఆందోళన విరమిస్తున్నాం. కార్మికులకు ఏసీఎల్ గారు చెప్పినటువంటి ప్రకారంగా కార్మికులకు న్యాయం జరగకపోతే తిరిగి ఆగస్టు ఆరో తారీఖు నాడు ఏవైతే జేంటు చర్చలు ఉన్నాయో ఆ చర్చలల్లో కార్మికులకు న్యాయం జరిగేంత వరకు కూడా మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీ పక్షాన, కార్మికుల పక్షాన రాజీలేని పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఏసీఎల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.